భగవతి శరణం. శ్రీదేవి భాగవతము రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
మహిషాసుర వధ. ధనువుడి కొడుకులు రంభుడు, కరంభుడు అనేవాళ్ళు. తమకు పిల్లలు లేని కారణంగా చాలా కాలం తీవ్ర తపస్సు చేశారు. కరంభుడు పంచనద తీర్థములో మునిగి తపస్సు చేశాడు. రంభుడు ఒక చెట్టు మీద ఎక్కి తపస్సు చేశాడు. ఎవరు తపస్సు చేస్తున్నా ఇంద్రుడికి ముచ్చెమటలు పోస్తాయి. అందుచేత అతను ముసలి రూపంలో పంచనదంలో ప్రవేశించి కరంభుణ్ణి చంపేశాడు. తన తమ్ముడు చావుకు రంభుడు శోకావేశంతో అగ్నిహోత్రుడికి తన తల అర్పించడానికి చేత్తో కత్తి ఎత్తాడు. అప్పుడు అగ్ని ప్రత్యక్షమై, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు? దాని వలన ఇహమా పరమా? నీ తపస్సు చూసి నేను సంతోషించాను. వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. దేవా, నీకు నా మీద అనుగ్రహం ఉంటే నాకు ఒక కొడుకుని ఇయ్యి. వాడు కామరూపి, దేవతలకు గాని దానవులకు గాని మానవులకు గాని జయించరాని వాడుగా ఉండాలి అన్నాడు రంభుడు. అలాగే అవుతుంది. నీకు ఎవతి మీద ప్రీతి ఉంటే దానివల్ల నువ్వు కోరిన కొడుకు కలుగుతాడు అని అగ్నిహోత్రుడు అదృశ్యమయ్యాడు. రంభుడు తిరిగి వస్తూ యక్షుల అధీనంలో ఉన్న ఒక అందమైన ప్రదేశంలో ఒక ఆడగేదెను చూశాడు. అతనికి దాని మీద మోహం కలిగింది. ఆ మహిషి రంభుడి వల్ల గర్భం ధరించి అతని వెంట పాతాళానికి వచ్చేసింది. అక్కడ ఆ మహిషిని మరొక మహిషము మోహించింది. అది చూసి రంభుడు ఆగ్రావేశంతో దాన్ని కొట్టాడు. ఆ మహిషము రంభుణ్ణి తన కొమ్ములతో పొడిచి పైకెత్తి చంపేసింది. అది చూసి మహిషి రంభుడితో పాటు చితిమంటలలో కాలిపోయింది. ఆ మంటల నుంచి ఇద్దరు రాక్షసులు వెలువడ్డారు. ఒకడు మహిషుడు, ఇంకొకడు రక్త బీజుడు. రాక్షసులు మహిషాసురుణ్ణి తమ రాజుగా ఎన్నుకున్నారు. అతని కింద చిక్షురుడు, తామ్రుడు, అనిలోముడు, మదర్కుడు, బిడాలుడు, భాష్కలుడు, త్రినేత్రుడు, అలబంధకుడు అనేవాళ్లు సేనాపతులు. వారి సహాయంతో మహిషాసురుడు భూలోకమంతా ఏలుతూ యజ్ఞకర్మలను ధ్వంసం చేస్తూ వచ్చాడు. ఇతని కాలంలో దేవతలకు దానవులకు మహాభయంకరమైన యుద్ధం జరిగింది. ఇది జరగక పూర్వము మహిషుడు కాంచన పర్వతం మీద గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రత్యక్షం చేసుకుని, మహాత్మా, నాకు చావు లేకుండా చెయ్యి అని వరం కోరాడు. దానికి బ్రహ్మ, పుట్టిన వాళ్ళంతా చావక తప్పదు, చచ్చిన వాళ్ళు పుట్టక తప్పదు, చావకుండా నీకు వరం ఎలా ఇయ్యగలను? భూమికి సముద్రానికి కొండలకు సైతం నాశనం ఉన్నది కదా, చచ్చిపోవటానికి అవకాశం వదిలి వరం కోరుకో, అలాగే ఇస్తాను అన్నాడు. అప్పుడు మహిషుడు, ఆడది ఎలాగూ నన్ను చంపలేదు కనుక దేవతలలో గాని దానవులలో గాని మానవులలో గాని ఏ పురుషుడి చేత నాకు చావు లేకుండా అనుగ్రహించు అని బ్రహ్మను కోరాడు. అలాగే, కానీ నీకు ఎప్పటికైనా స్త్రీ మూలంగానే చావు వస్తుంది అని బ్రహ్మ వెళ్ళిపోయాడు. ఈ వరం పొంది ఉన్న మదంతో మహిషుడు స్వర్గాన్ని ఆక్రమించాలన్న ఉద్దేశంతో ఒక సేవకుణ్ణి పిలిచి, ఇంద్రుడు నాతో యుద్ధమే చేస్తాడో, నా శరణుజొచ్చి నాకు స్వర్గం ఇచ్చేస్తాడో స్పష్టంగా కనుక్కొనిరా అన్నాడు. మహిషుడి దూత స్వర్గానికి వెళ్ళి ఇంద్రుని చూసి, దేవేంద్ర, నేను మహిషుడి దూతను, ఆయన పంపగా నిన్ను అడగడానికి వచ్చాను. నీవు లేనిపోని అతిశయాలకు పోక నీ నగరాన్ని మహిషుడి వశం చేసి ఆయన సేవకుడుగా ఉంటావా, లేక ఆయనతో యుద్ధానికి దిగుతావా? ఏదో ఒక నిర్ణయం చేసి చెప్పు అన్నాడు. ఓరి మధాంధుడా, నీ యజమానికి అంతగా కళ్ళు నెత్తికి వచ్చాయా? నా ఎదుటికి వచ్చి నాతో ఇంకా మాట్లాడుతావా? వాడి సంగతి నేను చూస్తాను. దూతవు గనక బతికావు, నువ్వు తిరిగి వెళ్ళి నేను చెప్పానని ఇలా చెప్పు. ఒరే దున్నపోతా, యుద్ధంలో నన్ను జయించాలన్న కోరిక నీకు పుట్టిందా? గడ్డి తెగమేసి ఉన్నావా? నువ్వు మొద్దు స్వరూపమని నాకు తెలుసు. నీ కొమ్ములు పీకి ధనస్సు చేసుకుంటాను, ఏమనుకున్నావో అన్నాడు ఇంద్రుడు. దూత మహిషుడి వద్దకు తిరిగి వెళ్ళి, ఇంద్రుడు నిన్ను లక్ష్య పెట్టక ఏమేమి పేలాడో చెప్పడానికి నాకు భయంగా ఉన్నది, నీకు తృప్తి కలగడానికి అబద్ధం ఎలా చెప్పను అంటూ ఇంద్రుడి సందేశం చెప్పకుండా చెప్పాడు. మహిషుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అతను తోక జాడించి ఎర్రని కళ్ళు తిప్పుతూ, ఈ ఇంద్రుణ్ణి చంపాలా వద్దా? వాడనగా ఎంత, వాడి ప్రతాపం మెత్తని వాళ్ళ దగ్గర, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాళ్ళ దగ్గర, ఇతరుల భార్యల దగ్గర చెల్లుతుంది. అంతేగాని యుద్ధం చేయటమంటే అప్సరసలను పంపి తపోభంగం చేయించుట అనుకుంటున్నాడా?
కోటి మంది ఇంద్రులు వచ్చినా చీల్చి చెండాడుతాను. నముచిని చంపిన నమ్మక ద్రోహి వాణ్ణి క్షమిస్తే బుద్ధిమంతులు సంతోషించరు. వీడే అనుకుంటే వీడికి తోడుగా ఉండే విష్ణువు ఇలాంటి వాడే. మోసంతో పంది రూపంలో హిరణ్యాక్షుణ్ణి, సింహం మనిషి రూపంలో హిరణ్యకశిపుణ్ణి చంపాడు కాదా? ఇంద్రుణ్ణి విష్ణువును నమ్మటం ప్రమాదకరము అన్నాడు. అతను అష్టదిక్పాలకులను దేవతలను జయించి వారు అనుభవించే సుఖాలన్నీ రాక్షసులకు అందజేయ నిశ్చయించి తన సేవలతో, నన్ను ఏ మగవాడు జయించలేడు, మీరు ఎక్కడెక్కడ ఉన్న రాక్షసులను యుద్ధానికి సిద్ధం చెయ్యండి, ఎంతమందినైనా నేను నా గిట్టలతోనూ కొమ్ములతోనూ చంపగలను, మీ అందరికీ స్వర్గ సుఖాలు అందుబాటులోకి వస్తాయి అని చెప్పి పంపేశాడు. ఈ లోపల ఇంద్రుడు దిక్పాలకులను సమావేశపరిచి వారితో ఇలా అన్నాడు. రంభుడి కొడుకు మహిషుడు బ్రహ్మ వల్ల వరాలు పొందిన మదంతో యుద్ధానికి సేనలను సన్నద్ధం చేస్తూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. వాడు స్వర్గాన్ని జయిస్తాడట. మహిషుడికి సేవకుడిగా ఉంటావో యుద్ధమే చేస్తావో తేల్చుకోమని వాడి దూత వచ్చి చెప్పిపోయాడు. అందుచేత మనం ఏం చెయ్యాలో తేల్చండి. శత్రువు ఎంత బలవంతుడైనా క్షమించరాదు. జయాపజయాలు దైవాధీనమే అయినా ప్రయత్నం మానరాదు. సంధి చేయుటం మంచిదే కాని ఇలాంటి దుర్మార్గుడితో సంధి విషమిస్తుంది. యుద్ధం చేయాలన్నా మన బలాలు శత్రుబలాలు సరిగా అంచనా వేయవలసి ఉంటుంది. అందుకు ఒక మనిషిని పంపుదాము. ఇంద్రుడు పంపిన దూత వెళ్ళి త్వరగా తిరిగి వచ్చి మహిషుని బలాలను గురించి చెప్పేసరికి ఇంద్రుడు విస్మయం చెంది తన పురోహితుణ్ణి, మహిషుడు అంతులేని సేనలతో మన మీదకి యుద్ధానికి వస్తున్నాడు, ఏమిటి ఉపాయము అని అడిగాడు. ఇంద్రుడు ఇంద్రుని కంగారు చూసి బృహస్పతి, అపాయం ఎదురైనప్పుడు ధైర్యం విడిచిపెట్టరాదు, ధైర్యంగా ఉండు, అయ్యేది కాకుండా ఉండదు, అయినా శాయశక్తులా ప్రయత్నం చేయవలసిందే. అందుకే కదా మహర్షులు మోక్షం కోసం తపస్సు చేస్తారు. అచ్చంగా దేవుణ్ణి నమ్ముకుంటే పని జరగదు. మన ప్రయత్నం చేసినా ఫలితం కలగకపోతే అది దైవికం అన్నాడు. దానికి ఇంద్రుడు, దేవా, ప్రయత్నించక పని జరగదు. యతులకు విజ్ఞానము, బ్రాహ్మణులకు తృప్తి ఎలాగో రాజులకు శత్రు సంహారము అలాగా. నీవు అనుకూలంగా సలహా ఇస్తే నేను యుద్ధ ప్రయత్నం చేస్తాను. నాకు నువ్వు వజ్రాయుధము, హరిహరులు సహాయులు అన్నాడు. బృహస్పతి ఇంద్రుడితో, నేను నిన్ను యుద్ధం చెయ్యమని గాని వద్దని గాని సలహా చెప్పను. నన్ను మీరంతా మహామేధావి అంటారు. కానీ చంద్రుడు నా భార్యను ఎత్తుకుపోతే నా తెలివితేటలు ఎందుకు పనికి వచ్చాయి? అందుచేత మీ మీ బుద్ధికి తోచిన ఉపాయాలు ఆలోచించండి అన్నాడు.
అప్పుడు ఇంద్రుడు బ్రహ్మను శరణుజొచ్చి, మహిషుడు అనేవాడు మధించి స్వర్గం మీదికి సైన్యంతో దండెత్తి వస్తున్నాడు. వాడి నుంచి నాకు చాలా భయం కలుగుతున్నది, నా దురవస్థ చూడు అన్నాడు. ఇంద్రుడి మాటలు విని బ్రహ్మ, మనం శివుణ్ణి విష్ణువును వెంటబెట్టుకుని యుద్ధము చెయ్యటం మంచిది, ముందు కైలాసానికి పోతాము అన్నాడు. ఇద్దరూ కలిసి శివుడి వద్దకు వెళ్ళి సంగతి చెప్పారు. తరువాత ముగ్గురూ కలిసి విష్ణు వద్దకు వెళ్లారు. అందరూ కలిసి మహిషుడితో మహిషుడితో యుద్ధం చేయటానికి నిర్ణయం జరిగింది. హంస మీద బ్రహ్మ, గరుత్మంతుడి పైన విష్ణువు, ఎద్దు మీద శివుడు, నెమల మీద కుమారస్వామి, ఏనుగు మీద ఇంద్రుడు ఎక్కి యుద్ధానికి బయలుదేరారు. దేవసేనలు రాక్షస సేనలు ఒకదాన్ని ఒకటి ఎదుర్కొన్నాయి. యుద్ధము భయంకరంగా సాగింది. ఎంత శౌర్య పరాక్రమాలు ప్రదర్శించినా దిక్పాలకులు, ఇంద్రుడు, త్రిమూర్తులు మహిషుడి దాటికి తట్టుకోలేక చివరకు పారిపోయారు. స్వర్గము మహిషుడి వశమైపోయింది. మహిషుడు ఇంద్రుడి ఆసనం మీద కూర్చుని పదవులన్నిటా తన రాక్షసులను నిలిపి దేవతల ధనాగారాలన్నీ స్వాధీనం చేసుకుని స్వర్గ సుఖాలు అనుభవిస్తూ పాలించసాగాడు. దేవతలు కొండలు గుట్టలు పట్టిపోయి అష్టకష్టాలు పడ్డారు. ఇలా కష్టాలు పడలేక దేవతలు ఒకసారి బ్రహ్మ కొలువుకు వెళ్ళి, ఒక్క మహిషాసురుడు మమ్మల్ని అందరినీ జయించి మాకు ఇటువంటి దుస్థితి తెచ్చిపెట్టాడు కదా తెచ్చిపెట్టాడు కదా తండ్రి వంటి వాడివి, మా దుస్థితి ఎందుకు చూడవు, సర్వజ్ఞుడివి, మా గతి ఏమిటి అని వాపోయారు. నన్నేం చేయమంటారు? వాడు తనను ఏ పురుషుడు చంపకుండా వరం పొందాడు. వాణ్ణి చంపితే ఎవతి అయినా ఆడదే చంపాలి. మనం ముందు శివుడితోనూ తర్వాత విష్ణువుతోనూ ఆలోచించుతాం అన్నాడు బ్రహ్మ. దేవతలందరూ బ్రహ్మ వెంట శివుడి వద్దకు వెళ్లారు. ఏం పని మీద వచ్చారు అని శివుడు వారిని అడిగారు. నీకు తెలియనిదేమున్నది? మహిషాసురుడు స్వర్గం ఆక్రమించి ఇంద్రుణ్ణి దేవతలను అష్టకష్టాల పాలు చేశాడు. వాళ్ళు తమ గతి ఏమిటని అడుగుతున్నారు అన్నాడు బ్రహ్మ. శివుడు చిరునవ్వు నవ్వి, దేవతలకు ఈ అవస్థ కలిగించినది నువ్వే కదా. నీ వరం వల్ల వాణ్ణి ఏ మగవాడు చంపలేడు. మరి వాణ్ణి చంపటానికి ఏ ఆడదాన్ని పంపుదాం? నీ భార్యను పంపుతావా? నా భార్యను పంపనా? లేక ఇంద్రుడి భార్య పోతుందా? మన భార్యలలో ఒకటి కూడా యుద్ధం చేయగలది కాదే. అందుచేత ఏం చేస్తే బాగుంటుందో విష్ణువుని అడుగుదాం, అతను నాకన్నా తెలివిగలవాడు అన్నాడు. అందరూ కలిసి విష్ణువు వద్దకు వెళ్లారు. వాళ్ళు వచ్చిన పని విని విష్ణువు, మనమందరము మహిషుడితో యుద్ధం చేసి ఓడిన వాళ్లమే కదా. వాణ్ణి ఆడదే చంపాలంటే మన అందరి తేజస్సుతోనూ ఒక స్త్రీని తయారు చేసి ఆమెకు మన ఆయుధాలిచ్చి ఆమె చేత మహిషుడితో యుద్ధం చేయించాలి అన్నాడు. విష్ణువు ఇలా అంటుండగానే దేవతలందరి నుంచి రకరకాల తేజస్సు వెలువడి అది క్రమంగా ఏకమై పద్దెనిమిది చేతులు గల శ్రీమూర్తి తయారయ్యింది. దేవతలు ఆమె చేతులలో తమ తమ ఆయుధాలు ఉంచారు. ఆమె దేవతలతో, భయపడకండి, ఆ రాక్షసుణ్ణి నేను చంపుతాను అంటూ సింహనాదం చేసింది. దాన్ని విని మహిషుడు, ఎవరు ఈ ధ్వని చేసినది? వెళ్ళి వాణ్ణి పట్టి తీసుకురండి, నా దెబ్బతిన్న దేవతలకు ఇంత సాహసం ఉండదే అన్నాడు తన వాళ్లతో.
నా
వాళ్ళు వచ్చి మహాదేవి అవతారం చూసి బెదిరిపోయి మహిషుడితో, ఎవరో సింహాసం సింహం ఎక్కి ఎవరో సింహం ఎక్కి వచ్చింది, ఒంటి నిండా ఆభరణాలు, పద్దెనిమిది చేతులతో ఆ చేతులలో ఆయుధాలు అని చెప్పారు. మహిషుడు తన మంత్రితో, ఎలాగైనా ఆ స్త్రీని తీసుకురా, నా పట్ట మహిషిగా చేసుకుంటాను అన్నాడు. మంత్రి వచ్చి దూరంగా నిలబడి దేవితో, అమ్మా, నీవెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? సర్వలోక పాలకుడు మహిషాసురుడు మహిషాసురుడు నిన్ను కోరుతున్నాడు అన్నాడు. దేవి చిన్నగా నవ్వి, వాణ్ణి చంపటానికే వచ్చాను, నువ్వు మంచివాడివిలా ఉన్నావు, నిన్ను చంపను, మీ ఏలికకు నేను వచ్చిన పని చెప్పు అన్నది. మహిషుడు తన మంత్రి మాటలు నమ్మలేక రాయబారానికి తన సేనాపతిని తామ్రుణ్ణి పంపాడు. దేవి వాణ్ణి చంపింది. అంతటితో మహిషుడి ప్రేమ ఘట్టం అంతమైంది. అతను దేవితో యుద్ధానికి తన సేనాపతులను పంపాడు. అందరూ దేవి చేత చచ్చారు. తరువాత మహిషుడే దేవి సంగతి తేల్చుకునేటందుకు వచ్చాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. మహిషుడు కామరూపి కావటం చేత అనేక రూపాలు ధరించి దారుణ యుద్ధం చేశాడు. చివరికి దేవి వాణ్ణి చక్రాయుధంతో తల నరికి చంపేసింది. దేవతలు పరమ సంతోషం పొంది దేవిని స్తోత్రం చేశారు. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.